చేయుటలో ప్రకృతి హేతు మరియు సుఖదుఖములను అనుభవించడంలో జీవాత్మ హేతు మరియు చెప్పబడుతుంది. కార్యకారణాలని ఉత్పత్తి చేయడంలో ప్రకృతి హేతువు. ప్రకృతి సుఖదుఖములను అనుభవించడంలో జీవాత్మ హేతువు, సుఖదుఖాలను అనుభవించడంలో జీవాత్మ హేతువు. మెదడు సంకేతం వస్తుంది, మంచి పాట పాడుతున్నా వస్తుంది, ఎలా పదండి అక్కడి మంచి అక్కడ విందు ఉంది తిందాం, మంచి అట్లాగే మంచి దృశ్యం ఉంది చూద్దాం, మంచి వాసన వస్తుంది వెళ్దాం. ఈ విధంగా ఆ వికారాలు పంచేంద్రియ జ్ఞానేంద్రియముల యొక్క వికారాలు ఇవి. కార్యకారణ సంబంధం. కార్యం అంటే ఏంటి, దీని గురించి మనం మాట్లాడాలి. అంటే ఇంతకుముందు ఇరవై మూడు చెప్పాను నేను, ప్రపంచంలో ఐదు ఉన్నాయి: పృథివీ, వాయు, ఆప్, తేజో, ఆకాశములు, శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు. ఇది పది కార్యాలు. ఈ కారణాలు అంటే ఏంటి? మనో, బుద్ధి, అహంకారం. మనస్సు, బుద్ధి, అహంకారం. త్వక్ అంటే చర్మం, చక్షు కన్ను, శ్రోత్రు వింటాం చెవి, జిహ్వ నాలుక, ఘ్రాణం ముక్కు వాసన చూడటం, వాక్ మాట, పాదం కాళ్ళు, వాయువు అట్లాగే ఉపస్థ. ఈ పదమూడు కరణాలు. పది ఏమన్నా కార్యాలు, పదమూడు కరణాలు, ఇరవై మూడు మొత్తం. సత్వగుణ సాంగత్యం వల్ల దేవయోని యందు, రజోగుణ సాంగత్యం వల్ల మానవుల యందు, తమోగుణ సాంగత్యం వల్ల పశుపక్షాదులందు ఆత్మ మరలా పుడుతుంది. ఈ జీవ ఈ త్రిగుణాతీత త్రిగుణాల వల్లే జీవాత్మ ఈ ఆత్మ ఎక్కడ పుట్టాలో నిర్ణయిస్తాయి. ఎక్కడ పుట్టాలో నిర్ణయించాలంటే క్షేత్రంలో నువ్వు నాటినటువంటి కర్మఫలం. నువ్వు నాటినటువంటి మల్లి చెట్టు అయితే మల్లి మల్లి పూలు పోస్తాయి, ఉల్లి పువ్వు చెట్లు అయితే ఉల్లి పోస్తాయి. ఉపద్రష్టానుమతా చ భర్త భోక్తా మహేశ్వరః పరమోత్పేతి చాప్యుక్తో దేహేస్మిన్ పురుషః పరః.
ఆయన ఉపద్రష్ట, భగవంతుడు ఉపద్రష్ట అంటే ద్రష్ట అంటే ఏంటి? సీయింగ్, చూస్తున్నాడు. ఉపద్రష్ట అంటే దగ్గర నుండి చూస్తున్నాడు, ఆత్మలో ఉండి చూస్తున్నాడు. ఉపద్రష్ట అంటే దగ్గర ఉండి చూసేవాడు. ఉప అంటే సమీపం. ఉపవాసం అంటే అర్థం ఏంటంటే మీరేం తినకుండా ఉండాలని కాదు, నువ్వు చేసే పనుల్లో భగవంతుడు సమీపమైన పని చేయి, దాని అర్థం అది. అంటే మనం బాగా కడుపు నిండా తింటే కనుక భగవంతుడి సమీపమైన పనులు చేయలేము, మనకి నిద్ర మైకమొస్తుంది. అందువల్ల కొంచెం కడుపు ఖాళీటట్టుగా ఉండమని సాత్విక ఆహారం తీసుకోమన్నారు. కానీ ఉపవాసం అంటే కట్టి ఎండబెట్టాలి కాదు, జీవాత్మని ఎండబెట్టాలి కాదు. ఆరోగ్యపరంగా మంచిది కాదు, అట్లాగే వేదాంత పరంగా కూడా మంచిది కాదు. అందుకనే మధ్య మధ్య పానీయం సమర్పయామి, మధ్య మధ్య క్షీరం తర్వాత నారికేళ సమర్ప సమ ఇది కదలి ఫలం సమర్పయామి సమర్పిస్తుంటాం. మనకంతా తెలిసిన విషయమే. కాబట్టి ఇటువంటి ఉపద్రష్ట అనుమంత, అనుమంత అంటే మనకి హనుమంతుడు అంటే అర్థం ఏంటంటే మనకు అనుమతి ఇచ్చేవాడు. అనుమతం జాయతే దీనికి అయితే అనుమత, అనుమతి ఇచ్చేవాడు. ఆ భగవంతుడు మనలో ఉండి ఈ పని చేయి, do this, నేను అటు చేయను, ఈ దారి నేను ఆ దారి వెళ్ళను, ఓ దుప్పు దుప్పు పట్టుకుంటాడు, కాలిద్ది ఆయన తెలుస్తాడు. భగవంతుడు అటు చెప్తే నేను ఎటు చేస్తాడు, దైవాన్ని చేయమని కోరి చేస్తున్నాను. భర్త ఇప్పుడు అనుకున్నాగా మనం పోషించేవాడు. భోక్త ఆయనే చూశాడు కదా, అహం వైశ్వానరోత ప్రాణాం దేహమాశ్రిత ప్రాణాపసమయుక్తం పచామ్యన్నం చతుర్విధం. మహేశ్వర బ్రహ్మాదులందరికీ కూడా పూజింపడుతున్నాడు కాబట్టి అధిపతి కాబట్టి ఆయన మహేశ్వరుడు. పరమాత్మ పరం ఆత్మ ఇది పరమాత్మ చ అత్యుక్తో దేహస్మిన్ పురుష పరః. ఇటువంటి దేహంలో ఆయన ఆయన పరమాత్మ అని పిల పిలవబడుతున్నాడు. పరమాత్మ అంటే అంత గొప్ప విశేషం ఉంది. అది ఇంకొకసారి దీని మీద.